హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతుల ఖాతాల్లో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కీలక ప్రకటన చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమల్లో భాగంగా annadatha sukhi bava పథకం అమలుకు ముహూర్తం ఖరారు చేశారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి రైతు ఖాతాల్లో ఇరవై వేలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ నెలతో మొదలైన ఆర్థిక సంవత్సరంలో అమలు దిశగా బడ్జెట్లో నిధులు కేటాయించింది. ఇక ఇప్పుడు ఈ పథకం అమల్లో భాగంగా రైతు ఖాతాల్లో నిధుల జమ గురించి ముఖ్యమంత్రి స్పష్టత అయితే ఇచ్చారు. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం అమలు గురించి కూడా మరోసారి వెల్లడించారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ సిక్స్ హామీల అమలుపైన ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు వేలకు పెంచి అమలు చేస్తున్న అంశాన్ని గుర్తు చేశారు. అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని, దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి పదివేలు పదిహేను వేలు ఇస్తున్నామని వెల్లడించారు. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడ్డారంటే డ్వాక్రా సంఘాలే కారణమని, ఇక త్వరలో తల్లికి వందనం కింద ఆర్థిక సాయం చేస్తామని పేర్కొన్నారు. ఇక వచ్చే నెలలో ఈ పథకం ప్రతి బడికి వెళ్లే విద్యార్థి తల్లి ఖాతాల్లో నిధులు జమ చేయనున్నారు. ఇక బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులను కూడా కేటాయించారు. ఇక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకం అమలు చేస్తామని చంద్రబాబు గారు వెల్లడించారు. ఇక రైతుల ఖాతాల్లో కూడా ఇరవై వేలు జమ చేస్తామని చెప్పారు. ఇక అదే సమయంలో ఉద్యోగాల్లో ముప్పై మూడు, స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని, జిల్లాల వారీగా బీసీ భవనాలకు శ్రీకారం చుట్టామని చంద్రబాబు తెలిపారు. ఇక తమ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత వెనకబడిన వర్గాల సంక్షేమమే అని చెప్పారు. ఇక ఈ ఏడాది లక్ష మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా మార్చటమే లక్ష్యమని, రైతులకు అండగా ఉంటామని, వాణిజ్య పంటలను ప్రోత్సహిస్తామని అన్నారు. ఇక మే నెల నుంచి రైతులకు annadatha sukhi bava పథకం అమల్లో భాగంగా నిధులు జమ చేస్తామని చంద్రబాబు గారు వెల్లడించారు. ఇక ఇప్పటికే ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది.